Good evening everyone. ఈరోజు లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఈ వీడియోని మీరు చూసిన తర్వాత కంపల్సరీ కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే Pradeep farm start చేసిన తర్వాత ఇంత పెద్ద ఈవెంట్ చేస్తానని నేను అనుకోలేదు. బట్ ఈ ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అవ్వాలనుకుంటే ప్రతి ఒక్కర సహాయ సహకారాలు కావాలి. జూన్ 23 ఈ ఆదివారం మధ్యాహ్నం 1 గంటకి నున్న మన ప్రదీప్ ఫార్మ్స్లో ఈ 2024 అకాడమిక్ ఇయర్కి ఒక 50 to 70 members స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ స్కాలర్షిప్స్ వచ్చేసరికి ప్రదీప్ ఫార్మ్స్లో వర్క్ చేసే వాళ్ళకి, అదేవిధంగా ఎవరైతే మన Pradeep farms follow అవుతారో వాళ్ళకి, లేదా మన Pradeep farms follow అయ్యే వాళ్ళ రెఫరెన్స్ తీసుకొని పూర్ స్టూడెంట్స్కి, అలాగే పేరెంట్స్ లేని వాళ్ళకి అండ్ మెరిట్ స్టూడెంట్స్కి, దాంతోపాటుగా స్పోర్ట్స్ యాక్టివిటీస్లో చాలా యాక్టివ్గా ఉండి మంచిగా వాళ్ళు ఎంచుకున్న స్పోర్ట్స్లో బాగా ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే మనం ఇవ్వడం జరుగుతుంది. సో అందులో భాగంగా అయితే అందరికి చెక్స్ అయితే రెడీ చేయడం జరిగింది. సో ఇవి వచ్చేసరికి 30 cheques and remaining 40 cheques అయితే మనం రెడీ చేయడం జరిగింది. ఒక్కొక్కరికి ఎవరైతే ప్రదీప్ ఫార్మ్స్లో వర్క్ చేస్తారో అండ్ పూర్ స్టూడెంట్స్ ఉంటారో మెరిట్ స్టూడెంట్స్కి 3,000 నుంచి 10,000 దాకా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఇంకా ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళకు కూడా మినిమం ఎంతో కొంత షూస్కో, యూనిఫామ్కో, బుక్స్కో మనం డొనేట్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ చేయాలనుకుంటున్నాను. ఇందులో ఫండింగ్ ఎలాగా అంటే April and May Pradeep farms చేసిన బిజినెస్లో 30% అనుకున్నాం. బట్ ప్రజెంట్ ఇంతమందికి మనం స్కాలర్షిప్స్ ఇవ్వాలంటే ఆ మనీ సరిపోదని చెప్పి కంప్లీట్గా 100% ఏప్రిల్ మేలో వచ్చిన Pradeep farms 100% సేవింగ్స్ని ఈ యొక్క గొప్ప ఈవెంట్లో చిన్నపిల్లలకి వాళ్ళ యొక్క కెరీర్కి సంబంధించి ఏదో ఒక రూపంలో ఉపయోగపడుతుందని చెప్పి మనం అయితే స్కాలర్షిప్ రూపంలో అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీంతో పాటుగా ఎవరైతే ఈ 99 రూపీస్ లక్కీ డ్రా పెట్టుంటారో ఆ ఫండ్ ఏదైతే ఉందో అది మనం అనుకున్న దానికంటే బాగానే వచ్చింది. అరౌండ్ ఒక 50,000 అండ్ అలా 60,000 మధ్యలో వచ్చింది. ఆ మనీ కాకోకుండా మన ఓన్ మనీ వచ్చేసరికి 3 to 4 lakhs మనం స్పెండ్ చేస్తూ ఈవెంట్ అయితే ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. And one more good news to ఎవరైతే ఏమి ఆశించుకోకుండా ఈ 99 రూపీస్ పే చేస్తారో వాళ్ళకి మనం ఇచ్చేది పుంజు కాదండి, బ్రీడింగ్ యూనిట్.
సో మళ్ళీ చెప్తున్నాను, 99 రూపీస్ పే చేసిన వాళ్ళకి మనం ఇచ్చేది బ్రీడింగ్ యూనిట్. 3 పెట్టెలు, ఒక పుంజుని, ఒక 4 పుంజుల్లో ఒక నచ్చిన పుంజుని సెలెక్ట్ చేసుకోవచ్చు. దాంతోపాటు 3 పెట్టెలను ఇచ్చి వాళ్ళకి బ్రీడింగ్ యూనిట్ ఇవ్వడం జరుగుతుంది. బట్ బ్రీడింగ్ యూనిట్ వద్దు, మా కోళ్ళు అంటే అవసరం లేదనే వాళ్ళకైతే క్యాష్ గిఫ్ట్ కింద 10,000 అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని సండే June 23 afternoon 1 o'clockకి start చేయడం జరుగుతుంది. అండ్ నున్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, లేదా విజయవాడ నుంచి 100 కిలోమీటర్స్లో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఈవెంట్కి రావచ్చు. వచ్చిన వాళ్ళకి అక్కడ స్పెషల్గా లక్కీ డ్రా తీసి వాళ్ళకు కూడా మంచి మంచి గిఫ్ట్లు, ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి పిల్లల్ని ఆశీర్వదించండి, బ్లెస్ చేయండి అండ్ ఈవెంట్ని సక్సెస్ చేయండి. అండ్ వచ్చి మీరు కూడా పార్టిసిపేట్ చేసి ఒక చిన్న కానుకలను అయితే పొందవచ్చు. అండ్ ఈరోజు దీంతో పాటుగా సో మీకు ఆల్రెడీ చెక్స్ అయితే రెడీ చేసేసాము క్యాష్గా. అండ్ ఇవి కాకోకుండా కొంతమంది వాలీబాల్ ప్లేయర్స్ మన ఫాలోవర్స్ నోటీస్కి వచ్చారు, వాళ్ళకి వాలీబాల్ కిట్స్ అడిగారు. సో వాళ్ళ కోసం volleyball kits and Pradeep farms తరఫున cricket bats, volleyball kits and hockey sticks, ఇలాగా స్పోర్ట్స్ యాక్టివిటీస్లో బాగుండే పిల్లలకి వాళ్ళకు కూడా మనం చేయడం జరుగుతుంది. సో Pradeepfarms ఇలాగే సపోర్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇయర్కి దీనికి మించి ఇంకో ఈవెంట్ చేసి Pradeepfarms నుంచి సొసైటీకి ఒక మంచి అంటారు ఇన్స్పిరేషనల్గా మేము ఉంటూ ఇంకొంతమందిని ఇన్స్పైర్ చేస్తూ పూర్ అండ్ నీడీ పీపుల్కి ఎప్పుడూ అండగా ఉంటాం. సో ఈ వీడియో అందరికీ నచ్చినట్లయితే షేర్ చేయండి. అండ్ సండే ఆఫ్టర్నూన్ 1 o'clockకి ఎవరైనా రావచ్చు. అండ్ వచ్చిన వాళ్ళకి కూడా సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ అయితే ఉంటాయి. మీరు మీ ఫ్రెండ్స్ని తీసుకురండి. అదేవిధంగా ఇంకా ఈ లక్కీ డ్రాని బ్రీడింగ్ యూనిట్ అని చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా కట్టను అంటే కట్టండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయికి మేము మీరు ఇచ్చే రూపాయికి 10 రూపాయలు వేసి మేము చారిటీస్ అయితే చేయడం జరుగుతుంది. అండ్ రాబోయే రోజుల్లో మీ ఇంట్లో మీ పిల్లలు బాగా స్పోర్ట్స్ యాక్టివిటీస్లో బాగున్నారు, వాళ్ళకి ఏదన్నా స్పోర్ట్స్ సంబంధించి మీకు సపోర్ట్ కావాలంటే కంపల్సరీ మేము సపోర్ట్ చేస్తాం. బట్ మేము కండక్ట్ చేసే ఈవెంట్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో ఆ వాళ్ళకి మాత్రమే మేము మా ఫాలోవర్ కింద కన్సిడర్ చేస్తాం. అండ్ మీ పిల్లలు 500 అబోవ్ మార్క్స్ వచ్చి మన ఫాలోవర్ అయి ఉండి ఇలాంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తారో, మీ ఇంట్లో ఏదైనా ఇబ్బంది వచ్చినా ఏదొచ్చినా సరే Pradeepfarms మీకు అండగా ఉంటుంది. సో ప్రతి చిన్న చిన్న ఇలాంటి అంటే 100 రూపాయలు 50 రూపాయలు అని చిన్నగా చూడుకోకుండా ప్రతి ఒక్క దాంట్లో కూడా మీరు పాలు భాగస్వాములు అయ్యి మీకు రాబోయే రోజుల్లో మీకు ఎటువంటి సహాయ సహకారాలు రావాలన్నా సరే Pradeepfarms మీకు అండగా ఉంటుంది. So we all are family.
మనం కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి, ఈ ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్ళాలి. అండ్ ఈ ఇండస్ట్రీని మనం జల్లికట్టులాగే మనం మన సాంస్కృతిక క్రీడ కింద చేసుకోవడం కోసం కూడా ఈ కాజ్ కోసం ఫైట్ చేసేలో భాగంగా జూన్ 23 ఈ ఈవెంట్లో మనం మాట్లాడడం జరుగుతుంది. అండ్ కోళ్ళకు సంబంధించి కొంతమంది ప్రముఖులను అయితే ఆ రోజు గెస్టులుగా తీసుకురావడం జరుగుతుంది. ఆ గెస్టులు ఎవరనేది ఏంటో మీరు తెలుసుకోవాలంటే రేపు ఈవినింగ్ ఒక చిన్న లైవ్ ఇచ్చి మీకు అందులో కన్ఫర్మ్ చేస్తాను. సో ప్రతి ఒక్కరూ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. June 23rd afternoon 1 o'clock అందరం కలుద్దాం. So stay tune. Thank you, love you all.